హాయ్, నువ్వు అస్సలు ఆగు ఆగు ఆగు, ఇట్రా. ఫస్ట్ ఎట్టొచ్చావు నువ్వు ఇంటికి? ఫస్ట్ నువ్వు ఎలా వచ్చావు ఇంటికి? ఉండు, నువ్వు ఎలా వచ్చావు ఇంటికి? దండం పెట్టి వచ్చావు. ఇప్పుడు ఎట్లా వచ్చావు నువ్వు? ఇప్పుడు ఎలా వచ్చావు? సరేలే, అవసరం లేదు. ఓయ్ అమ్మ, నా ముందు నా కొడుకు ముద్దు పెడతావు, తన్నుతా. ఎలా వచ్చావు నువ్వు? ఇప్పుడు పోనీ నేను తీసుకొస్తే దివాన్ మీద పడుకుంటున్నావా? దివాన్ కావాలా నీకు? దివాన్ కావాలా?
ఏమవుతుందమ్మా, కాసేపు పడుకొని వెళ్ళిపోతాగా.
తిట్టు తిట్టు దీన్ని. తిట్టు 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 తిట్టు.
ఎవరో ఇసండిగా ఎట్లు చేస్తున్నాయింది మీ అమ్మ ఉందని ఏం పెద్ద పెద్దగా అరుస్తున్నావు? నీకేమైంది నేను పడుకుంటే?
ప్రిన్సీదానా చెవు కొరికి నూకుతా ఎగస్ట్రాలు చేస్తే. అమ్మా పిల్లవే.
ఎవడు పడుకోమన్నాడు నిన్ను పైన? ఇప్పుడు దివాన్ మీద పడుకుంటావా నువ్వు? ఏం మా పనులు లేవా నీకు? నీకు నీ పిల్లలకి చేసుకుంటా కూర్చోమంటావు నన్ను? ఏంది దిగు పో ముందు, నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళి పో.
బెర్రలాగా అరిచిద్దిలే కానీ మంచిదే, నన్ను నా పిల్లల్ని బాగానే చూసుకొనిద్ది. మేము రాకపోతే చాలా బాధపడిపోయిద్ది. మళ్ళీ ఇలాంటివి మాత్రం బాగానే చేసిద్ది. నువ్వంటే నాకు ఇష్టం లేదన్నట్టు చూడు ఎలా కొడుతుందో.
నడవమని చెప్పానా నిన్ను? తన్నురా.
ఏయ్ మమ్మీ, ప్రిన్సీ మీద దెబ్బ పడితే బాగుండదు. ఏమనుకుంటున్నావు? ప్రిన్సీ మీద చెయ్యి పైకెత్తుతున్నావు. పిచ్చి పిచ్చిగా మాట్లాడొద్దు. ప్రిన్సీకి ఇష్టం వచ్చినప్పుడు వచ్చిద్ది, ఇష్టమైనప్పుడు పోయిద్ది. ప్రిన్సీ కూడా నాలాగే, ప్రిన్సీ పిల్లలు కూడా నాలాగే. గదుగుతున్నావేంటి? వాన పడుతుంది, వచ్చింది దివాన్ మీద పడుతుంది. ఏయ్, ఊరుకో, ప్రిన్సీని ఏమనుకో.
ఓరి నీ అమ్మ, వచ్చి పడుకున్నానో లేదో గొడవ స్టార్ట్ చేస్తారు. అసలు ఎవరికల్లి మాట్లాడతాడు ఆ శాండీ ఏమో, ఎవరికల్లి మాట్లాడతాడో తెలీదు. ఆ తల్లి అయితే పిచ్చిదాగా చేసిద్ది. మా దగ్గరకు వచ్చి మాట్లాడిద్ది. నా దగ్గర 10 నిమిషాలు, ఆ మూడి దగ్గర ఒక 10 నిమిషాలు పిచ్చాలలా చేస్తారు. వచ్చిన కాడ నుండి ఏదో ఒక గొడవే. అజ్జుడు అది ఆ బొమ్మను ఆడడం సరిపోయింది, ఆమె ఈకుండా ఆడుకోవడం సరిపోయింది.
పద్ధతి కాదు నీకు, కరెక్ట్ కాదు నీకు. దిగాలి నువ్వు ముందు, పద్ధతి లేదా? దిగు.
అయిపోయిందా తగువు? మళ్ళీ నా దగ్గరికి వచ్చింది తగువుకి. ఎప్పుడు ఏదో ఒక తగువు ఉండాల్సిందే. పే.
హలో ప్రిన్సీ, గుడ్ కాదు ప్రిన్సీ, దిగు నువ్వు దిగు ముందు, నువ్వు ముందు దివాన్ దిగు, దివాన్ దిగు, దిగు దిగు దిగు. ఆయ్. ఫ్రెండ్స్, వర్షం పడినా గట్టిగా గాలి తోలినా ఎండొచ్చిన మొత్తానికి మా ఇంటికి అయితే వచ్చిద్ది. అది బయటుండి కేక పెట్టిద్ది. నేను ఒకవేళ డోర్ తీసుకోపోతే గోడ ఎక్కి అని వచ్చిద్ది. అంటే దాని మతిలో అనుకునిద్దేమో, వీళ్ళు తీస్తారు, వీళ్ళు మనకి మామూలుగా పడుకోవడానికి ప్లేస్ ఇస్తారు అనే ఒక భావన ఉండిద్దేమో, నేను అంతే అనుకుంటాను. పాపం ఆకలి అయితే కూడా వచ్చిద్ది. ఓకే ఫ్రెండ్స్, మరి ఒక లైక్ ఇవ్వండి.